ఏమంటివి ఏమంటివి జాతీయ నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ అతి అది తుభుక్షాకరమైన నీ సంబంధం పెట్టిది పచ్చి కులలో పుట్టింది నీదే కులము అంతేగాక ఈ కులముడు వశిష్ఠుడు తెలకి వేషేగు వరుసి పుత్రుడు కాడా ఆయనదే కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధేళ్ళు శక్తిని ఆ శక్తి చందంగానే పరాశరుని ఆ పరాశరు తల్లి పొలైనా మత్స్యగానే మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాంగులైన మా పిలపి పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాదికతో నా తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని కలలేదా చెప్పింద్రబీత ప్రాధాన్యములతో సంకరమైన మా గురువంశము ఏదైనా తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్రభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా కర్తలం అందిద్దాం సార్